పాలకొల్లులో వంద పడకల ప్రభుత్వాసుపత్రిలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు పనులను మంత్రి nimmala ramanaidu ఇవాళ పరిశీలించారు. పనిచేసే ప్రజా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, గత జగన్ ప్రభుత్వంలో నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టాలని అధికారులకు సూచించారు. జగన్ ప్రభుత్వంలో జరిగిన ప్రజా ఉపయోగం లేని ఆసుపత్రి పనుల నాణ్యత లోపాలను సరిదిద్దకపోతే సంబంధిత అధికారులు ఏజెన్సీపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని మంత్రి హెచ్చరించారు.
ఏదో ఊరికే మీరు ఏదో మసిపూసి మారేడుకాయ కాసేస్తే కాదు, కార్పొరేట్ కార్పొరేట్లో ఉండాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే సగం జబ్బు నయమైపోయినట్టుగా అనిపించాలి, కార్పొరేట్లో ఉండాలి. మీరు అసలు ఏ వర్క్ చేయలేదు. చెప్పేటప్పుడు సీరియస్గా చేయి, నువ్వు ఎక్కడ గాలిలో చేసినట్టుగా చేయకండి, కొంచెం జాగ్రత్తగా చేయాలి. చెప్పేప్పుడు నెల రోజులు అని చెప్పి బూజు దొరకకుండా పక్కన వాళ్ళకి ఎలాగేస్తావా నువ్వు? లేదా మానేయండి, లేకపోతే క్యాన్సిల్ చేసామని చెప్తాను నేను, వేరే వాళ్ళకి ఇమ్మని చెప్తాను. మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే మేము చెప్తాను. అవునండి, ఊరికే మామూలుగా చేయడం కదా, నీట్గానే చేయాలి, అన్నీ చేయాలి. ఎక్కడ రాజీ పడకుండా చేయించండి. టైల్స్ దగ్గర ఇల్లు దగ్గర పోతే మీరు పావు చేయించుకుని వేయించుకోండి కొంచెం, అంతేగాని అలాగా నెల రోజుల పని యాక్చువల్గా ఐదు రోజుల పని అది, నెల రోజులు పట్టింది మీకు. నువ్వు హాస్పిటల్ అలాగే పాడు చేశారు మీరు, అలాగే కట్టి. ఇప్పుడు నుంచి అయినా మనం వచ్చిన తర్వాత అయినా కరెక్ట్ చేసుకోవాలి కదా. అవి కూడా ఆ పనులు కూడా స్లోగా నడుస్తున్నాయి. అవును, అవి కూడా చేయాలి కదా, ఇంక ఎంతకాలం చేస్తారు మీరు? అది చేయాలి కదమ్మా, అన్నీ స్పీడప్ చేసుకోవాలి కదా. పాలకొల్లు డయాలసిస్ పేషెంట్స్ మరి అటు అమలాపురం, తాడేపల్లిగూడెం, తణుకు, ఏలూరు ఇట్లా ప్రాంతాలకు వెళ్ళడమే కాదు, ఒక్కొక్కసారి వాళ్ళకి నైట్ రెండింటికి మూడింటికి కూడా మరి వాళ్ళకి టైమింగ్స్ ఇస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ డయాలసిస్ సెంటర్ ఒకటి మన పాలకొల్లులో నెలకొల్పాలని చెప్పి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ అధికారుల దృష్టికి, అదేవిధంగా మన మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో మనకి డయాలసిస్ సెంటర్ మరి శాంక్షన్ అయినటువంటి విషయం, ఆ డయాలసిస్ సెంటర్ కూడా పనులు శరవేగంగా పూర్తి చేసి అది ప్రారంభించుకోవాలని చెప్పడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా కొద్దిగా నత్తనడక నడుస్తూ ఉంటే ఇప్పుడే అధికారులు కూడా గట్టిగా సీరియస్గా చెప్పి ఒక వారం రోజుల్లో కల్లా కంప్లీట్ చేయమని చెప్పాం. ఎక్కడైనా అట్లా కంప్లీట్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ మీద చర్యలు కూడా అటు ఏజెన్సీ అయినా సరే ఇటు అధికారులైనా సరే ఖచ్చితంగా చర్యలు కూడా తీసుకుంటామని వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది. ఎంత తొందరగా వీలైతే ఈ యొక్క పండగ జనవరి నెలలోనే ఆ డయాలసిస్ సెంటర్ని మనం ప్రారంభించి ఆ డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం ఇక్కడే అందించాలి. ఆ సౌకర్యాలు కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఏ రకమైనటువంటి సౌకర్యాలు అందుతాయో ఆ రకంగా ఉండాలి. ఎక్కడ రాజీ పడినా కూడా సహించేది లేదని చెప్పేసి కూడా మనం వాళ్ళకి ఏజెన్సీ కూడా తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.